హలో అండి, ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. చెట్లకు పూజలు ఎందుకు చేస్తారో తెలుసా అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆధ్యాత్మికంగా మన వాళ్ళు చెట్లకు కూడా పూజిస్తారు. దీనికి కారణం తెలియకపోయినా చాలామంది చెట్లకు పూజలు చేస్తారు. చెట్లకు పూజలు చేయటం అనేది ఇప్పుడు పుట్టుక వచ్చిన ఆచారం కాదు, ప్రాచీన కాలం నుంచి వస్తున్న సాంప్రదాయం. అయితే ప్రాచీన కాలం నుండి ఇప్పటి వరకు చెట్లకు ఎందుకు పూజిస్తారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కొంతమంది వేప చెట్టు, మామిడి చెట్టు, మర్రి చెట్టు ఇలా పలు రకాల అయిన చెట్లను పూజిస్తారు. చాలామంది చిన్న తులసి చెట్టును ఇంటి ముందు పెట్టుకుని ప్రతిరోజు పూజిస్తారు. అయితే దానికి కారణం, భగవంతుడు మానవలోకాన్ని సృష్టించక ముందు చెట్లను సృష్టించాడు, తర్వాత మానవలోకాన్ని సృష్టిస్తాడు. దీంతో చెట్టు ఇచ్చే ఆక్సిజన్తో మానవలోకం బ్రతుకుతుంది. చెట్లు లేకుంటే మానవలోకం ఉండదు. దీనితో చెట్లను అప్పట్లో దేవుడిగా భావించి పూజలు చేస్తారు. మానవులలో దేవుడు ఉన్నట్లు చెట్లు జంతువులలో కూడా దేవుడు ఉంటాడని ప్రాచీన కాలంలో నమ్మేవారు. దీంతో చెట్లు పూజిస్తే దేవుణ్ణి పూజించినట్లు అని అనుకునేవారు. దీంతో కొన్ని చెట్లను ఎంచుకొని వాటిని దేవుళ్ళ పేర్లు పెట్టి పూజించేవారు. అదే క్రమేపీ చెట్లను పూర్తిగా పూజించేంత వరకు వచ్చింది. అలాగే కొన్ని శాస్త్రాల ప్రకారం చెట్లను నరికి చంపితే సూన అనే దోషం పడుతూ ఉంటుంది. దీంతో చెట్లను నరకకుండా పూజిస్తారు. అయితే చెట్లను దేవుడిగా నమ్మడానికి కారణం, రాత్రి సమయాల్లో మర్రి చెట్టు ఆక్సిజన్ను ఇవ్వకుండా భిన్నంగా కార్బన్ డయాక్సైడ్ను మాత్రమే ఇస్తాయి. దీంతో మర్రి చెట్టు కింద పడుకునేవారు మరణించేవారు. దీంతో దేవుడికి ఆగ్రహించి చంపేస్తున్నారని నమ్మేవారు. దీంతో మర్రి చెట్టుతో పాటు ఇతర చెట్లను పూజించేవారు. ఆ సాంప్రదాయం ఇప్పటి వరకు కూడా కొనసాగుతూనే ఉంది. Thank you for the watching. Please నా ఛానల్ని విజిట్ చేయండి. మంచి మంచి డివోషనల్ స్టోరీస్, మంచి మంచి ఫ్యామిలీ స్టోరీస్ ఉన్నాయి. మీకు కానీ నా ఛానల్ కానీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ నా ఛానల్ని మాత్రం విజిట్ చేయండి. Thank you.